Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండల కేంద్రంలో జయహో బీసీ సంఘ సమావేశం బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు శ్రీధర్ యాదవ్, నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు రవి యాదవ్, మండల అధ్యక్షులు లోకనాథం రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ థామస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ బీసీలకు పుట్టినిల్లు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బీసీలకు సొంత స్థానాల్ని కల్పించి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడుదే అన్నారు. బీసీలు రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావాలన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నరసింహ యాదవ్, రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శి సిఆర్ రాజన్, జిల్లా ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్, నియోజకవర్గ యువత అధ్యక్షులు IT coordinator Gurusala Kishan Chand, 6 మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడైనా కూడా మనం దీని గురించి మాట్లాడలేదు, మనం ఎవరు కూడా ధర్నాలు చేయలేదు. అట్లా చేశారంటే మీ పైన తప్పుడు కేసులు, ఎస్సీ అట్రాసిటీ కేసులు పెట్టి మన అందరినీ కూడా ఇబ్బంది పట్టించే ప్రసక్తే ఉంటుంది. కానీ మనకు న్యాయం ఎక్కడ జరగలేదు. ఇది మాత్రం కాదు, ప్రతి ఒక్కరు చెప్పినారు. మన గత గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు బీసీలకి 34% రిజర్వేషన్ ఉంది. ఆ 34% ఒక 2% ఎక్కించినా 5% ఎక్కించినా కూడా మేమందరూ కూడా సంతోషపడేవాళ్ళం. 34% ఎవరన్నా బ్యాక్ వెళ్ళి 24% చేస్తారా? ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ 34% ఉండే బీసీ రిజర్వేషన్ని 24% తగ్గిస్తుంది. అంటే ఏంటంటే మనం బీసీలు ఎదగకూడదు, ఎస్సీలు ఎదగకూడదు, వాళ్ళు మంచిగా డెవలప్ అయ్యి కంపెనీలు పెట్టుకోకూడదు, వాళ్ళు ఆర్థికంగా ఎదిగితే వీళ్ళకి నచ్చదు. సో కాబట్టి వీళ్ళకి బీసీల పైన ఎలాంటి ప్రేమ లేదు. కాబట్టి దయచేసి బీసీలందరూ కూడా మీరందరూ కూడా మోటివేట్ చేసి, మన ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు బీసీల పైన ఎంత ప్రేమ చూపించాడో అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు బీసీలకు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చినారో మీకు అందరూ తెలుసు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా మీకు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చినారని చెప్పేసి మీకు అందరూ క్లియర్గా తెలుసు. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. మీరు ఖచ్చితంగా ఈసారి చంద్రబాబు నాయుడు గారిని ఆదరించి ఆయన 2024లో మనం సీఎంగా చూడాలి. ఇది మాత్రం కాదు, సుమారుగా 26,000 మంది పైన అక్రమ కేసులు పెట్టారు బీసీల పైన. అదేవిధంగా సుమారుగా 2,550 మంది పైన దాడులు చేశారు. మనం అడగలేము, అడిగినా అంటే మళ్ళీ నీ పైన మళ్ళీ కేసులు పెడతారు. సో ఇలా దళితుల్ని, బీసీల్ని, మైనార్టీని ఈ ప్రభుత్వం అణగదొక్కుతుందే తప్ప వాళ్ళని ఆదరించే ప్రసక్తే లేదని చెప్పేసి మీకు చెప్తున్నాను. ఇదే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ అని చెప్పేసి 36,90,412 మందికి.
మన స్టేట్ పంచాయతీరాజ్ ఛాంబర్ సెక్రటరీ మన చుక్కా ధనంజయ యాదవ్ గారికి, బీసీసీఎల్ నియోజకవర్గ అధ్యక్షులు రవి యాదవ్ గారికి, మన స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యక కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలు. గౌరవించాలా. ఈ జయహో బీసీ ముఖ్య ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారు ఆషామాషిగా పెట్టలేదు. బీసీలు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందాలి. ఇలాంటి మీటింగ్లు పెట్టి బీసీలు అవేర్నెస్ రావాలి. రాజకీయంగా వెనకబడి మనకు దాదాపు 75 సంవత్సరాలు వస్తా ఉంది. ఇంతవరకు మనకి ఇంకా రాజకీయంగా ముందుకు రాలా. మన అంబేద్కర్ 75 సంవత్సరాలకు ముందే ఈ రిజర్వేషన్ పెట్టినాడు. అయినా మనలో ఇంకా మార్పు రాలా. మన వాళ్ళు మనమే తొక్కుంటూ, మన వాళ్ళు మనమే ఇన్సల్ట్ చేసుకుంటూ ఉన్నాం కాబట్టి ఇంకా మనం ముందుకు రాలా. ఇన్ని రోజులు కూడా మళ్ళీ ఆలోచించి బీసీలకి మరో అంబేద్కర్ లాగా మన నాయకుడు చంద్రబాబు నాయుడు ప్రత్యేక చట్టం తీసుకుని వస్తాడంటే మనం ఎంత వెనకబడి ఉన్నామో లెక్కేసుకోండి. బీసీలు ఈ రోజు వైసీపీ ప్రభుత్వం దగ్గర ఎంత అవమానాలు పడి దాదాపు 54 మంది ప్రాణాలు పోగొట్టుకుని, వాళ్ళ కోసం ఆస్తులు పోగొట్టుకుని ఇన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టిన ఈ ప్రభుత్వం కోసం ఆయన సుదీర్ఘంగా ఆలోచించి బీసీ చట్టం తీసుకురావడం జరిగింది. అది తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తారని నేను ఆశిస్తున్నా. అదేవిధంగా బీసీల కోసం, బీసీలు దాదాపు ఈ రాష్ట్ర జనాభాలో సగం మంది ఉన్నారు కాబట్టి సాధికార కమిటీలు వేశారు. ఒక్కొక్క కులానికి ఒక్కొక్క సాధికార కమిటీ వేసి ఆ కులం మన నియోజకవర్గంలోనే మన పార్లమెంట్ పరిధిలో ఇద్దరు సాధికార కమిటీ అధ్యక్షులు ఉన్నారు. ప్రతి కులం వాళ్ళు, ఇప్పుడు యాదవ కులం అనుకోండి, ఈ యాదవ కులం వాళ్ళు ఈ ప్రభుత్వం వల్ల, వైసీపీ ప్రభుత్వం వల్ల ఆర్థికంగా నష్టపోయినా, లేదా మీ ల్యాండ్స్ కబ్జా చేసినా, మీ ల్యాండ్స్ వేరే వాళ్ళ పేరు మీద ఎక్కించుకున్న ప్రతి ఒక్కరూ అది మాకు ఈ యాదవ సాధికార అయితే నా దగ్గర తెచ్చిచ్చినారంటే అది ప్రత్యేకంగా లోకేష్ బాబు గారు చూస్తారు. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మీ కేసులు కానీ, మీ ల్యాండ్ సెటిల్మెంట్స్ కానీ, మీరు ఆర్థికంగా నష్టపోయినా ఖచ్చితంగా చేస్తారనేది మాకు ప్రత్యేకంగా ఈ సాధికార కమిటీలకు చెప్పడం జరిగింది. కాబట్టి మేము మా నియోజకవర్గ ఇన్ఛార్జి గారి పర్మిషన్ తో ప్రతి కులం, ప్రతి ఇంటి గడపకి మేము వస్తాం. యాదవ దాదాపు మీరు చెప్పినారంటే అన్న, మేము యాదవ కుల మొత్తం సభ్యులు ఒక ఇదయ్యి ప్రతి ఎందుకంటే దాదాపు మన నియోజకవర్గంలో 65,000 నుంచి 70,000 బీసీలు ఉన్నారు ఆల్ క్యాస్ట్. అదేవిధంగా 70,000 మంది ఓసీస్ ఉన్నారు, 65,000 మంది ఎస్సీస్ ఉన్నారు. ఎందుకంటే మూడు ఈక్వేషన్స్ గా ఉన్నాయి. మనం బీసీలు, ఎస్సీలు, ఈ ఓసీలు మూడింటిని మనం 60% చేసుకున్నామంటే మనకి చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే దాదాపు 80% బీసీలు తెలుగుదేశంలో ఉంటారు. ఇంకా ఈ మధ్య కాలంలో కొద్దిగా వెనుకబడినారు కాబట్టి మేము అదేవిధంగా ప్రతి ఒక్క గడప గడపకి బీసీ నాయకులు అందరూ వస్తాం, కులాల వారీగా వస్తాం, మేము మోటివేట్ చేస్తాం. మీరు ఈ పార్టీ వల్ల నష్టపోయినా లేదు ఈ పార్టీ వల్ల లబ్ధి పొందాలనుకున్నా మీకు మీ ప్రాబ్లమ్స్ చెప్పినారంటే అవి ఖచ్చితంగా మన నియోజకవర్గ ఇన్ఛార్జి గారి డాక్టర్ థామస్ గారికి తీసుకుపోతాం. అదేవిధంగా ఆయన మన రాష్ట్ర నాయకుల దగ్గర పోయి మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మీరు ధైర్యంగా చెప్పి, మీ ఇంటికే వస్తున్నాం, ప్రతి కులం వాళ్ళ ఇంటికి వచ్చి మీకోసం చేస్తాం. కాబట్టి ఈ అవకాశం మన చంద్రబాబు నాయుడు గారు బీసీల కోసం ప్రత్యేకంగా ఆలోచించి 54 సాధికార కమిటీలు వేసినారు. ప్రతి కులం వాళ్ళు పోయి మీ కులంలో ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళు ఏ ప్రాబ్లమ్స్ లో ఉన్నారు, వాళ్ళ దగ్గరకు పోవండి, పోయి కనుక్కోండి వాళ్ళ ప్రాబ్లమ్స్ మన ప్రభుత్వం వచ్చినాక ఖచ్చితంగా వాళ్ళకి సాల్వ్ చేద్దామని చెప్పినారు. కాబట్టి ఈ సాధికార కమిటీలు మన బాబు గారు ఏది కానీ చెప్పినారంటే దాని వెనుక ఏదో ఒక అర్థం ఉంటుంది. మనం అనుకుంటాం ఏదో కమిటీలే, ఏదో బీసీ, ఏదో జయహో బీసీ అంటారు. జయహో బీసీ ఉద్దేశం ఏమంటే ఇక్కడ రాష్ట్రంలో జరిగే అరాచకాలు, బీసీల మీద జరిగే దాడులు ఇక్కడ వచ్చిన పెద్దలు ప్రతి ఒక్కరు మీకు చెప్తారు. మీరు పోయి ఊళ్ళో చెప్పాలి, పల్లెల్లో చెప్పాలి. మన చంద్రబాబు నాయుడు గారు మన బీసీల కోసం, మన కోసం రాత్రింబవళ్ళు ఆలోచించి ఒక చట్టం తీసుకొని వస్తున్నాడు, బీసీ రక్షణ చట్టం తీసుకొని వస్తున్నాడు. తర్వాత మన ఆస్తులు పోయినా, మన కేసుల్లో ఉన్నా, మన మీద తప్పుడు కేసులు ఎదుర్కొన్నా వాటిని అన్నింటినీ పరిష్కరిస్తారని మీరు ఇక్కడ వచ్చిన ప్రతి బీసీ 100 మందిని ప్రభావితం చేసి తెలుగుదేశం వైపు మళ్లించి మన నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తే ప్రతి ఒక్క బీసీ రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎదిగే బాధ్యత ఆయన తీసుకుంటారని చెప్పినారు. కాబట్టి ఆయన తరపున బీసీ సంఘ నాయకులుగా మేము మీకు మాటిస్తున్నాం, ఖచ్చితంగా బీసీల పునాదుల నుంచి పుట్టిన పార్టీ ఈ రాష్ట్రంలో ఏదైనా ఉందంటే ఒక్క తెలుగుదేశం పార్టీయే. ఎంతో మంది ఏదో చెప్తా ఉంటారు, కార్పొరేషన్ అంటారు, కార్పొరేషన్లకు రూపాయి లేదు. కానీ మన కోసం ఏదైనా ఈరోజు చెప్పినారు చూడండి, మీరు ఎంతమంది మీకు మీద ఆలోచించుకోండి. మీ ల్యాండ్స్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మీ మీద ఏదైనా కేసులు ఉన్నాయా, అవన్నీ మీరు తీసుకొని వచ్చినారంటే ఖచ్చితంగా పరిష్కారం చేసే బాధ్యత మన నాయకుడు తీసుకుంటాడు. కాబట్టి మీ అందరికీ సవినయ వినయించుకుంటున్నాం. ప్రతి ఒక్క బీసీ 100 మందిని ప్రభావితం చేసి మనం 60 నుంచి 70 వేల ఓట్లలో దాదాపు 90% తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసి మన థామస్ గారిని ఎమ్మెల్యేగా చేసి ఆయన మినిస్టర్ గా చూద్దామనేసి ఆలోచిస్తున్నాం. జై నారా చంద్రబాబు నాయుడు, జై లోకేష్, జై థామస్, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై లోకేష్, జై థామస్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.